హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు మనము కరకరలాడే మురుకులు తయారు చేయబోతున్నాము. మనకు ఈ మురుకులు చేయడానికి కావలసిన పదార్థాలు బియ్యం పిండి, వేయించి పొడి చేసిన పప్పులు, మిరియాలు, జీలకర్ర, నువ్వులు, కారం పొడి, వాము, పసుపు, బేకింగ్ సోడా, ఉప్పు, కరిగించిన వెన్న, వేడి నీరు, నూనె డీప్ ఫ్రై చేయడానికి. సో మొదటగా మనము ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లో జీలకర్ర, వాము, మిరియాలు, ఆ తర్వాత స్ప్లిట్ దాల్, మనం వీటిని పప్పులు, పుట్నాలను కూడా కాల్ చేస్తాము. వీటిని కూడా యాడ్ చేసి లైట్గా రోస్ట్ చేయండి. సో ఈ విధంగా లైట్గా రోస్ట్ చేసిన తర్వాత దాన్ని ఒక గ్రైండర్లో వేసి పొడి చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో బియ్యం పిండి, పప్పు పొడి వేసి జీలకర్ర, నువ్వులు, కారం పొడి, పసుపు, వాము, బేకింగ్ సోడా, ఉప్పు బాగా వేసి ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ నీట్గా కలపండి. ఇప్పుడు కరిగించిన వెన్న వేసి బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేయడం వల్ల మనకు మురుకులు క్రిప్సీగా వస్తాయి. ఒకసారి పిండి అంతా కరెక్ట్గా మిక్స్ అయిన తర్వాత మనము హాట్ వాటర్, వేడి నీటిని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పైన చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి కొంచెం పిండి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని మెత్తని స్మూత్ టెక్స్చర్ వచ్చే విధంగా చేసి దాన్ని మురుకుల ప్రెస్లో యాడ్ చేయండి. సో మనం ఇప్పుడు డైరెక్ట్గా మురుకుల ప్రెస్లోకి యాడ్ చేసిన తర్వాత మీరు హీట్ టాలరెన్స్ చేసేటట్టుగా అయితే డైరెక్ట్గా ఆయిల్లో ప్రెస్ చేసుకోవచ్చు. పైన చూపిస్తున్న విధంగా మీకు కావాల్సిన షేప్లో. నేను ఇక్కడ స్టార్ షేపు, రిబ్బన్ పకోడా కూడా యూస్ చేస్తున్నాను, డిఫరెంట్ టైప్స్ మీకు చూపించడానికి. ఒక విధంగా ఒక ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత స్లోగా మీరు ఆయిల్లో ప్రెస్ చేస్తూ వదలండి. ఒకసారి అది బబుల్స్ కొంచెం తగ్గిన తర్వాత రివర్స్ చేసి మీడియం ఫ్లేమ్లో క్రిప్సీగా వచ్చేలాగా ఫ్రై చేయండి. ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. ఒకసారి మీరు హీట్ టాలరెన్స్ చేయలేకపోతే, అంటే వేడి తట్టుకోలేకపోతే, పక్కన ఏదైనా ఒక బిగ్ స్పూన్ కానీ ఒక బటర్ పేపర్ కానీ దాని మీద మీరు కావాల్సిన షేప్ అనేది యాడ్ చేసుకొని దాన్ని స్లోగా ఆయిల్లో లీవ్ చేయొచ్చు. అలా చేయడం వల్ల కూడా మనకు కావాల్సిన షేప్స్ అనేవి క్లియర్గా వస్తాయి. కానీ ఇక్కడ మనం పిండిని మంచిగా స్మూత్ వచ్చేలాగా కొంచెం కొంచెం తీసుకొని యాడ్ చేస్తేనే అది మనకు మంచిగా వస్తుంది. సో ఇక్కడ నేను మూడో విధంగా చక్రాల స్టార్ షేప్తో చక్రాలను ఒత్తుకోవడం చూపిస్తున్నాను. ఇలా ఒక ప్లేట్లో ఒత్తుకున్న, ఒక పేపర్ మీద ఒత్తుకున్న దాన్ని నిదానంగా తీసుకెళ్ళి నూనెలో యాడ్ చేయండి. ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. మనకి ఎప్పుడైతే ఈ బురుగు ఈ విధంగా ఆయిల్ ఇలా బబుల్స్ వస్తూ ఉందో ఆ బబుల్స్ తగ్గినప్పుడు మనకు జస్ట్ ఒకసారి టర్న్ చేసుకొని మళ్ళీ రివర్స్లో టర్న్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆల్మోస్ట్ ఈ బబుల్స్ క్లియర్ అయినప్పుడు మీకు అవి ఏగినట్టు ఒక చిన్న గుర్తండి. అలా చేసిన తర్వాత ఇక్కడ నేను తర్వాత రిబ్బన్ పకోడా కూడా ఒకటి వేసి చూపిస్తున్నాను. మీరు ఏ షేప్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ రకంగా పిండి కలుపుకున్నట్లయితే ఇక్కడ మనము పప్పుల పొడి బదులు కొంతమంది ఉర్దూ దాల్ పొడి, మినపప్పు పొడి, శనగ శనగపిండి ఇలా కూడా కలుపుకుంటారు. అది మీ ఇష్టం అండి. సో ఇప్పుడు మనకి ఎంతో కరకరలాడే crispy murukulu ready. Thank you for watching.